నమస్తే మిత్రులారా, ఈరోజు మన బిఎన్ఎస్ టీవీకి చక్రధర్ గారు ఇక్కడ రావడం జరిగింది. అయితే ఈ ముదల్ నియోజకవర్గం ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో మంచి మంచి వంటలు చేస్తూ ప్రతి ఒక్కరికి ఆకట్టుకుంటున్నటువంటి వంటకారుడు. అదేవిధంగా ఇటీవలే తక్కువ వయసులో ఎక్కువ ఫంక్షన్స్ చేస్తూ ఎక్కువ వంటలు చేస్తూ మంచి పేరును పొందినటువంటి చక్రధర్ గారు ఈరోజు మన బిఎన్ఎస్ టీవీకి రావడం జరిగింది. అయితే ఈరోజు బిఎన్ఎస్ టీవీ ద్వారా అతని ద్వారా కొన్ని మాటలను మనం షేర్ చేసుకుందాం రండి. నమస్తే సార్.
నమస్తే.
చక్రధర్ గారు, ఒకసారి మీ పరిచయం ఇవ్వండి మా ప్రేక్షకులకు.
కదం చక్రధర్, విలేజ్ మాంజ్రి, చేయడం నిర్మల్ డిస్టిక్ మొత్తం local, non local, veg, non veg, sweets చేయడం జరుగుతుంది.
మీ క్యాటరింగ్ పేరు?
క్యాటరింగ్ పేరు C K cooking and caterers.
C K cooking and caterers తమ్ముడు నడుపుతున్నాడు. అయితే మీరు మిత్రుడా ఇప్పుడు వంటలు చేస్తుంటారు కదా, ఓన్లీ ఈ ఏరియాలోనే చేస్తారా లేకపోతే బయట ఇంకా ఎక్కడైనా కానీ పిలిస్తే వెళ్తారా?
లేదు, కరీంనగర్, వరంగల్, నిజామాబాద్ వరకు కూడా వెళ్ళడం జరిగింది మన వంటలు.
మీరు ఎక్కడ పిలిచినా వెళ్తారన్నమాట.
అవునవును.
స్పెషల్గా ఏం వంట చేస్తారు? నాన్ వెజ్జా వెజ్జా?
స్పెషల్గా అయితే నాన్ వెజ్, వెజ్ రెండు కూడా.
రెండు రెండు చేస్తారు.
అంటే ఎవరికి ఏది కావాలనో అది వెజ్లో స్పెషల్ అయితే వెజ్లో చేసిస్తాం, నాన్ వెజ్లో అయితే నాన్ వెజ్. మీకు ఇక మొత్తం
ఇంకా ఇవి కాకుండా తెలంగాణ ఇవి కాకుండా బయట ఏమైనా వంట మీకు వస్తాయా?
నార్త్ ఇండియన్ కూడా వస్తాయి కదా.
ఏది
నార్త్ ఇండియన్లో అక్కడి స్టైల్లో అక్కడి వెజ్ మరాఠా, సేవ్ భాజీ ఇలాంటివి ఉన్నాయి.
అంటే ఏది? అచ్చా, ఇప్పుడు మన తెలంగాణ మహారాష్ట్ర కాకుండా ఇంకా బయట ఏదైనా రాష్ట్రాలకు సంబంధించిన వంటలు
గుజరాతీ, మార్వాడి, బంజారా అన్ని రకాలు చేస్తాం.
అట్లా అంటే మొత్తం ప్రొఫెషన్. చక్రధర్ గారు, మీరు నాన్ వెజ్లో స్పెషల్గా ఏం చేస్తారు వంట?
నాన్ వెజ్లో అయితే మన దగ్గర మటన్, చికెన్ ఇవి మన స్పెషల్ ఐటమ్స్.
అవు,
ఇంకా దీంట్లో స్పెషల్ అంటే మన దగ్గర పాయ సూప్. ఆ పాయ సూప్ని ఒకసారి మీరు బ్రెడ్ వేసుకొని తింటే ఇక మీరు మర్చిపోలేరు.
అచ్చా, ఎవరు నిన్న?
అవును, మా అంటే అట్లా ఉంటుంది మన పాయ సూపు.
ఎందుకు? అచ్చా, అంత ఛాలెంజ్ చేస్తున్నావు
అవును, ఛాలెంజ్ చేసి ఈ స్టూడియోలో ఎవరికైనా రమ్మనండి
దేనికి? తినడానికా, టెస్ట్ చేయడానికా?
టేస్ట్ చేయడానికి. అవును
అంత బాగా చేస్తావా?
అవును, మీరే డైలీ కాల్ చేసి ఇది చేస్తారు మాకు, తీసుకురా తీసుకురా అని.
అంటే నీకు రోజు తీసుకురాని ఫోన్ చేస్తాను ఒకసారి తింటే.
అవునవును.
అచ్చా, ఇది కాకుండా ఇంకా వెజ్లో స్పెషల్ ఏం చేస్తావు?
వెజ్లో స్పెషల్ అయితే మన దగ్గర దమ్కా బిర్యానీలో మనకి ఇంకా jackfruit biryani biryani jackfruit biryani మీరు జాక్ జాక్ ఫ్రూట్ బిర్యానీ మీ బైంసా ఏరియాలో ఏ మాస్టర్కైనా తీసుకురండి, అంత ఇది ఉంటుంది.
Jack fruit Jack ఫ్రూటా ఫ్రూట్సా? జాక్ ఫ్రూట్సా? అబ్బో, అరే అంత ఛాలెంజా?
అవునవును,
ఓవర్ కాన్ఫిడెన్సా నీకు? ఓవర్ కాన్ఫిడెన్సా లేకపోతే చేస్తావు నమ్మకమా?
చేస్తానని నమ్మకం ఫుల్.
ఓ కా కాన్ఫిడెన్స్ కాదు కదా ఓవర్ కాన్ఫిడెన్స్.
ఓవర్ కాన్ఫిడెన్స్ అని కాదు, చేస్తాం.
నువ్వు చే చేస్తావా?
అవును,
బైంసా ఏరియాలో ఎవరు తీసుకొచ్చినా ఛాలెంజ్ తోటి చేస్తావు అన్నమాట.
అవునవును.
బా, అంత స్పెషల్గా చేస్తావు వెజ్ బిర్యానీ.
ఆ, అవునవును. ఆ, వెజ్ బిర్యానీ తర్వాత జాక్ ఫ్రూట్ బిర్యానీ.
ఇంకా? అచ్చా,
ఈ ఈ వె- ఈ వెజ్ బిర్యానీ అయితే నార్మల్గా ఇది రెగ్యులర్గా వేసేటి.
అవును,
ఈ జాక్ ఫ్రూట్ బిర్యానీ మన బైంసా ఏరియాలో, ఈ అండర్ ఏరియాలో ఎవరికి తెలియదు బిర్యానీ.
అట్లానా?
అవును.
అంటే స్పెషల్గా ఏముంటుంది దాంట్లో?
స్పెషల్గా ఏముంటాయంటే ఇది వెజ్ రెగ్యులర్గా ఇది వెజ్ దమ్ బిర్యానీ తింటారు, ఇది వెజ్ దమ్ బిర్యానీ వరకే తెలుసు.
ఉమ్. ఉమ్.
కాకపోతే నాన్ వెజ్లో మనకు చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీ ఉంటుంది కదా, దానికంటే ఇంకా ఇది వెజ్లో హైలైట్ ఇక.
అవును, జాక్ ఫ్రూట్స్ బిర్యానీ.
ఆ, ఈ పీసెస్ అనేవి చికెన్ టైపే ఉంటాయి.
అచ్చా, ఆహా.
ఉమ్. అయితే మనకు అది ఒక ఫ్రూట్, జాక్ ఫ్రూట్.
ఉమ్.
ఆ జాక్ ఫ్రూట్ నేమ్పై మనకు ఇక ఎక్కడ నుంచి ఆర్డర్ చేయలేము, హైదరాబాదు, ఆదిలాబాద్, నాగ్పూర్.
ఉమ్. అచ్చా, అక్కడ నుంచి తీసుకొచ్చి బిర్యానీ చేయాలా?
అవును.
సరే, స్పెషల్గా కర్రీ ఏం చేస్తావు వెజ్లా?
స్పెషల్గా కర్రీస్ అయితే మనకు దాల్లో అయితే ఒక పది రకాల దాళ్ళు, పన్నీర్లో అయితే ఒక రెండు వందల రకాల పన్నీర్.
ఉమ్.
అవును.
అబ్బబ్బబ్బ! రెండు వందల రకాల పన్నీర్లా?
అవునన్నా.
ఆ.
ఉమ్.
ఇంకా?
ఇంకా మనకు మష్రూమ్ ఇలాంటి స్పెషల్గా.
ఉమ్.
ఇంకా చట్ చట్నీస్లో అయితే ఇంకొక ఇరవై రకాల చట్నీస్.
ఇంకా చట్నీస్లో ఇరవై రకాల చట్నీస్.
ఉమ్.
ఇంకా ఏమన్నా చేస్తావా?
ఇంకా salads, Russian salad, American salad.
అచ్చా, సలాడ్లో కూడా Russian salad, American salad ఉంటాయా?
American salad. అవును.
ఇంకా ఏమన్నా వెజ్లో వెజ్ కర్రీ స్పెషల్గా మటన్ లెక్క అనిపిస్తుంది రాబే అన్నట్టు?
మటన్ లెక్క అంటే మీకు పూరి కంటే మనకు మిల్ మేకర్ కీమా.
కీమా?
కీమా.
ఏం కీమా?
Meal maker soya.
అచ్చా, Meal maker keema అంటే అది మంచిగా పూరితోటి తింటే కీమా తిన్నట్టు ఉంటుందా?
Soya keema. ఉమ్. ఆ, ఉమ్. ఇంకా బిర్యానీ తింటే ఇక మీరు నాన్ వెజ్ తిన్నట్లు లెక్క ఫీల్ ఉంటుంది.
ఏం బిర్యానీ?
జాక్ ఫ్రూట్ బిర్యానీ.
అచ్చా, జాక్ ఫ్రూట్ బిర్యానీ.
ఉమ్.
నాన్ వెజ్లో స్పెషల్గా ఇప్పుడు నువ్వు పాయా చెప్పినావు కదా, అది కాకుండా ఇంకేం చేస్తావు
అవును. నాన్ వెజ్లో ఇంకా మనకు బిర్యానీ, మటన్ బిర్యానీ, దమ్కా బిర్యానీ.
దీంట్లో? బిర్యానీలో ఇంకా ఏమైనా ఉందా స్పెషల్గా?
స్పెషల్గా బిర్యానీలో అయితే ఇవే మనకు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ.
ఆహా. దాంట్లో స్పెషల్గా ఏమన్నా వెస్ట్ మనకు సౌత్ ఇండియా లాగా నార్త్ ఇండియా లాగా ఏమైనా ఉంటాయి?
ఆ, మన హైదరాబాద్ స్టైల్లో చేస్తాం.
అచ్చా, ఏడ నేర్చుకున్నావు హైదరాబాద్ బిర్యానీ?
హైదరాబాద్లో.
ఎట్లా నువ్వు ఇంతకుముందు పూణేలో నేర్చుకున్నా అన్నావు కదా,
అంటే మనకు అంటే అక్కడ నేర్చుకున్నది ఓన్లీ కర్రీస్, ఆ పూణేలో నేర్చుకున్నది.
ఎక్కడ? అచ్చా,
ఇక్కడ మనకు బిర్యానీ
బిర్యానీ స్పెషల్గా బిర్యానీ నేర్చుకున్నావు నువ్వు.
హైదరాబాద్లో.
అచ్చా, ఇప్పుడు ఇవి కాకుండా ఆ, నువ్వు ఎంతమందికి వంట చేయగలుగుతావు?
మనకు ఐదు వందల మంది నుండి పదివేల మంది వరకు, పదివేల మంది వరకు ఆ, మనకి మ్యారేజ్ వంటలు మొత్తం చేస్తాం.
ఉమ్. ఆ? పదివేల మందికి వంట చేస్తావా? పదివేల మందికి ఎట్లా ప్యాకేజ్ తీసుకుంటావా?
ప్యాకేజ్ కూడా తీసుకుంటాను.
ప్యాకేజ్ ఎట్లా?
ప్యాకేజు ఐటెం బట్టి ఫర్ ప్లేటు క్యాటరింగ్ నిర్ణయించగలుగుతాం అంతే.
క్యాటరింగ్. అచ్చా, ఇవి కాకుండా స్పెషల్గా ఏమన్నా వంటలు చేసి ఇస్తావా?
అవును, నా పార్టీ తరపు నుంచి అయితే వాళ్ళు స- సామానం వాళ్ళది అయినప్పుడు మనం కూడా మనం బ- వంట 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 చేస్తాం.
ఐటమ్స్ అలా అయినప్పుడు నువ్వు వండిస్తావు, వంట చేసి ఇస్తావు. ఎంత తీసుకుంటావు?
ఒక్కొక్క పెళ్లి వంటలకు ఇరవై, ముప్పై, నలభై
మొత్తం పెద్ద పెద్ద వంటలు.
ఒక ఒక మే
పెద్దవి కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పల్లెటూరులో చిన్న చిన్నగా ఫంక్షన్ చేస్తారు కదా, చిన్న చిన్న ఫంక్షన్స్, అట్లాంటివి చేస్తావా?
అవును, చేస్తాను చేస్తాను.
ఇంకా ఇవి కాకుండా ఫంక్షన్స్ కాకుండా చిన్నపిల్లల కేశఖండవము, గృహప్రవేశము ఇట్లాంటివి కూడా చేస్తావా?
అవునవును అవును
ఈ మధ్య ఈ ఏరియాలో ఏడ చేసినావా?
చేసినాను.
ఎక్కడ చేసినావు?
మా మన మహాగాం, చ చ మన లింబ, పంచగుడి ఈ ఏరియాలో మొత్తం చేసిన.
ఇలేగా.
ఇలేగం
అచ్చా, ఈ నాలుగైదు ఏరియాలో చేసినావు అనుకో, ఏమన్నారు అక్కడ వంట చేస్తే అన్నారా?
హై హైలైట్ అయినా సూపర్ అయినా. అవును
చక్రధర్ గారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా కూతురుది కేశకాండం ఎంట్రుకలు తీసిన అనుకో, ఒక మేక కోసిన అనుకో, దానికి కూర చేసేయడానికి నువ్వు ఎంత తీసుకుంటావు?
అవును రెండు వేల రూపాయలు తీసుకుంటాను ఒక మేకకు, ఫుల్ మేక.
రెండు వేలు ఒక మేకకు.
అవును.
ఓన్లీ మటన్ కర్రీ చేసేస్తావా, దాంతోపాటు రైస్ కూడా చేస్తావా?
మటన్ కర్రీ రైస్ చేసిస్తాను. చికెన్ వెజ్ ఉంటే దానికి సపరేట్ తీసుకుంటాను నేను.
అచ్చా, అంటే అటు ఇటు కింద మీద ఏమన్నా?
కింద మీద చేసి చేసి
ఆహా, అంటే ఒక రెండు వేలు ఫిక్స్ కాకుండా కొద్ది కింద మీద తీసుకుంటావా?
తీసుకుంటాను.
అచ్చా, అంటే ఇంత అని డిమాండ్ కాదు కదా, ఫిక్స్ రెండు వేలు అయితే తీసుకుంటావు, రెండు వేలు పక్క తీసుకుంటావు.
డిమాండ్ ఏం లేదు, రెండు వేలు పక్క.
కొద్దిగా అటు ఇటు గరీబులు వాళ్ళు వీళ్ళు ఉంటే అటు ఇటు చేసుకుంటావు అనుకో.
అవును
ఇప్పుడు నాసుంటాడు గరీబుడు నీకు చేసిండు అనుకో ఫర్ ఎగ్జాంపుల్, అటు ఇటు అవుతుంది కదా అమౌంట్.
అవును అవునవును
సరే, అయితే మన ఈ నిర్మల్ జిల్లాలో మస్తు మంది పిలుస్తారు అట్లా అయితే. ఈ విషయం మస్తు మందికి తెలియదు మరి. ఇక నువ్వు ఇంత మంచి సూపర్ కర్రీ చేస్తావు అంటే అందరు రేపటికి నీకు లైన్ ఇక ఫోన్ నెంబర్ ఫోన్ నెంబర్ అయితే ఇక కింద వేసేద్దాం మనం వీడియోలో.
ఓకే.
నీ సీకే కుకింగ్ క్యాటరింగ్స్ అయ్యాయి కదా, యూట్యూబ్లో కూడా చేస్తుంది కదా.
అవునవును.
ఓకే. అచ్చా, ఇప్పుడు ఇవి కాకుండా పెద్ద ఎత్తున ఏదైనా లీడర్ దగ్గర చేసినావా?
పెద్ద ఎత్తున మన మహేశ్వర్ రెడ్డి సార్ నిర్మల్లో
అచ్చా, మహేశ్వర్ రెడ్డి సార్ దగ్గర ఏం చేసినావు? ఇంట్లో చేసినావా?
ఎమ్మెల్యే సార్గా పోటీగా ఉన్నప్పుడు కార్యకర్తలందరికీ డైలీగా అక్కడ చేయడం జరిగింది. రెండు
ఇంకా మహేశ్వర్ రెడ్డి సార్ కాకుండా ఇంకా పెద్ద లీడర్ దగ్గర కూడా చేసినావు?
ఇంకా పెద్ద లీడర్ అంటే మనకు మా కేటీఆర్ సార్ గారికి స్వీట్ స్నాక్స్ ప్రిపేర్ చేసి ఇవ్వడం జరిగింది.
డైలీ
డైలీ కాదు, ఒక రోజు కోసం.
ఒకరోజు కోసం? ఎక్కడ, వాళ్ళ ఇంటికాడనా?
నిర్ నిర్మల్లో రామకృష్ణ రెడ్డి సార్ ఇంటికాడ,
అచ్చా, నిర్మల్ వచ్చినప్పుడు రామకృష్ణ సార్ ద్వారా చేసి నువ్వు.
రామకృష్ణ రెడ్డి సార్ ఇంట్లో చేసి హే హైలైట్ అయిందన్నారు.
ఏమన్నాడు కేటీఆర్ సార్?
పిక్ కూడా ఉంది, చేతి కూడా వేసిండ్రు, సూపర్ అన్నారు.
అచ్చా, వంట చేసిన తర్వాత ఎవరైనా వంట కలవడానికి పిలిచిందా?
పిలిచారు, చేతి కూడా వేసి ఫోటో కూడా తీసుకున్నాం.
అచ్చా, అంతే, అంత బాగా వంట కలవడం అన్నమాట నువ్వు.
అవును.
ఇప్పుడు నీకు కలవాలంటే ఏడ కలవాలా?
మన ప్రియదర్శి నగర్ నిర్మల్ సాయి సుధా హోటల్ మనది ఆఫీస్.
ప్రియదర్శన్ నగర్, నిర్మల్, సాయి సుధా హోటల్.
సాయి సుధా
అచ్చా, ఇవి కాకుండా ఇప్పుడు నువ్వు స్పెషల్గా ఏదన్నా, ఇప్పుడు చాలామంది ఈ హిందూ సాంప్రదాయాలు కాకుండా ఇంకా వేరే సాంప్రదాయాలు, ముస్లిమ్స్ కానీ బంజారా కానీ మార్వాడీస్, గుజరాతీ ఇట్లా ఉంటాయి కదా, ఆ వంటలు కూడా చేస్తావా?
హిందూ సాంప్రదాయాలు అయితే మనం రెగ్యులర్గా చేస్తూనే ఉంటాం. ఇంకా మనకు ముస్లిం స్టైల్, ముస్లిం వాళ్ళు మన స్టాఫ్ మన స్టాఫ్ ఉంది ముస్లిం చేయడానికి కూడా.
అచ్చా, మీ దగ్గర స్టాఫ్ ఉన్నదా?
అవును, మేము ఒక ఫిఫ్టీన్ మెంబర్స్ వరకు ఉన్నాం.
ఎంతమంది ఉంటారు? అచ్చా, అంటే పదిహేను మంది స్పెషల్గా ఉన్నారా ముస్లిం వాళ్ళు వస్తే ముస్లిం కోసం చేయడం?
ముస్ ముస్లిం వాళ్ళ కోసం ముస్లిం స్టైల్లో చేస్తాం, వాళ్ళ స్టైల్లో చికెన్ వాళ్ళ స్టైల్లో ఉంటుంది.
ఇంకా బయట వేరే ఏమన్నా సాంప్రదాయాలకు సంబంధించిన వంటలు చేస్తారా?
గోర్మాటి, బంజారా, ఇంకా మార్వాడి, గుజరాతీ మహారాష్ట్రియన్,
అచ్చా, ఇవి అన్నీ చేస్తారన్నమాట.
అవును,
Maharashtra type, Gujarati type, Rajasthan type, అచ్చా మార్వాడి టైపు అన్నీ చేస్తారన్నమాట.
north Indian, south Indian మొత్తం.
అంటే మీకు ఎవరు ఫోన్ చేసినా వంట చేసి ఇస్తారు.
అవును, చేసిస్తాను.
మీ ఇప్పుడు ఈ ఇన్ని వంటలు చేస్తున్నారు కదా, ఎవరు నేర్పిల్లు? మీ అమ్మనా?
ఏ లేదు, నేనే సొంతంగా ప్రొఫెషన్ ఫ్యాషన్తో ఇలా వెళ్ళిన హైదరాబాద్, మన పూణే.
ఎక్కడ? పూణే.
అవును అవును.
పూణేకి వెళ్ళినావా? పూణేకు అంటే స్పెషల్గా ఏమన్నా కోర్స్ చేసినావా?
కోర్సు పెద్ద హోటల్ నారాయణగావ్, అక్కడ ట్రైనీగా డైరెక్ట్ జాయిన్ అయ్యి ఐటమ్స్ అక్కడ.
హోటల్లో చేసినావా?
అవును, పెద్ద హోటల్.
అంటే ఆహా, అంటే హోటల్ టైప్ వంటలన్నీ వచ్చన్నమాట నీకు.
మొత్తం చేస్తాం,
అచ్చా, డైలీ చేసి చేసి అలవాటు అయిపోయింది.
అలవాటు అయిపోయింది. తర్వాత పెద్ద ఎత్తున మనం నిర్మల్లో చేసినాం.
కాకుండా చాలామంది నాలాంటి వాళ్ళు స్వీట్ తినాలనుకుంటారు. స్వీట్లో మీరు స్పెషల్గా ఏం చేస్తారు?
స్వీట్లో స్పెషల్ అయితే మనకు బ్రెడ్ హల్వా, ముంగ్ హల్వా, బాదం హల్వా, క కద్దు కా ఖీర్, కద్దు కా రిస్తా, ఇంకా బా డబుల్ కా మీఠా, ఇంకా మనకు వచ్చేసి కాలాజామున్, బాలుషా, ఇంకా జ జిలేబీ, కాజు కత్లీ, కాజు రోల్, ఇంకా త తవ్వ, dry fruit laddu, dry fruit kheer, ఇలాంటివి.
కత్తులు చేయరా మీరు? కా
ఇంకా మనకు ఇంకా స్పెషల్ మెటీరియల్గా మెటీరియల్ మనం తెప్పించడం జరుగుతుంది స్వీట్స్ కోసం. మనకు స్వీట్స్ చేయడానికి మెటీరియల్
ఎక్కడికి వెళ్ళి? పాకిస్తాన్ నుంచా?
లేదు, నాగ్పూర్.
నాగ్పూర్ నుంచి తెప్పిస్తారా? అచ్చా, తెప్పించి స్పెషల్గా చేస్తారా?
ఇక్కడ మన స్పెషల్గా ఇక్కడ చేపిస్తాం అన్నమాట.
ఇవన్నీ దొరుకుతాయి అన్నమాట స్వీట్స్లో.
అవును.
వీళ్ళు చాట్ ఐటెంలో ఏం చేస్తారు?
చాట్ ఐటెంలో అయితే మన దగ్గర మసాలా దోశ, ప్లెయిన్ దోశ లాంటివి, ఇంకా గప్చుపు చా ఇలాంటివి చేస్తాం.
కచోరీ.
కచోరీ కూడా.
సరే, ఇవి కాకుండా స్నాక్స్ ఐటమ్స్ ఏముంటాయి? స్నాక్స్
స్నాక్స్ ఐటమ్ అయితే మనకు veg bullets, veg nuggets, spring roll, veg Manchuria, sweet corn, sweet corn samosa లాంటివి చేస్తాం.
ఇంకా పన్నీర్లా?
పన్నీర్లో అయితే మనకు కబాబు ఉంటుంది. కబాబు అయిన తర్వాత పన్నీర్ టిక్కా, పన్నీర్ మంచూరియా, పన్నీర్ సిక్స్టీ ఫైవ్ లాంటివి welcome snacks ఇవ్వడం జరుగుతుంది.
ఇంకా దాంట్లో ఏమన్నా సూప్ లాంటి?
సూప్ ఉంది. సూప్లో మనకు hot and sour soup, tomato soup, sweet corn soup లాంటివి ప్రిపేర్ చేస్తాం.
డ్రింక్స్లో, కూల్ డ్రింక్స్లో
కూల్ డ్రింక్స్లో అయితే సాఫ్ట్ డ్రింక్స్ అన్నీ వస్తాయి. అందులో డ్రింక్స్లో అయితే మనకు
మీరు స్పెషల్గా ఏం జ్యూస్ జ్యూస్ లాంటివి ఏమైనా చేస్తారా?
మనకు మన దగ్గర షేక్స్ ఉంటాయి, బనానా షేక్, చాక్లెట్ షేక్ ఇలాంటివి చేస్తాం.
అచ్చా, నాకు ఒక పేరు వినిపించింది ఫ్రూట్ పంచ్ అని, మీరు చేయరా?
అవును, ఫ్రూట్ పంచ్, ఫ్రూట్ పంచ్, అవునవును,
చేస్తారా? అచ్చా, అంటే ఇవన్నీ మీ దగ్గర?
fruit punch, watermelon juice.
అచ్చా అచ్చా, ఇవన్నీ చేస్తారన్నమాట.
అవును.
ఓకే ఓకే. ఫ్రూట్స్ ఏమైనా అందుబాటులో ఉంటాయి మీ దగ్గర?
ఫ్రూట్స్ కూడా ఫ్రూట్ కౌంటర్ ఉంటుంది, పాన్ కౌంటర్ ఉంటుంది, ఐస్ క్రీమ్ కౌంటర్ ఉంటుంది, దేని దానికి కౌంటర్స్.
అచ్చా, అన్నీ మీ దగ్గర అందుబాటులో ఉన్నాయి అన్నమాట.
అవునవును,
కేవలం మీకు ఒక ఫోన్ చేసి ఆర్డర్ చెప్తే ఖతం, దాని అద్దాన్ని వచ్చేసి మొత్తం సెట్ చేసేసి మొత్తం ఆర్డర్ చేసి ఇస్తారు.
అంతే అంతే. అవును
ఇట్లా కాకుండా డైరెక్ట్ మేము అన్ని ఐటెంలు మాయే, ఖాళీ వంట చేసి ఇవ్వాలా అని అంటే కూడా మీరు అన్నీ సెట్ చేసి ఇస్తారా?
అవునవును
అన్నీ ఇట్లా అన్నీ ఇప్పుడు చెప్పిన అన్ని చేసిస్తారా సెట్?
అవును, సెట్ చేసిస్తాం.
అంటే ఏ లేదు నా క్యాటరింగ్ అయితే నేను చేసిస్తా అంటారా, లేకపోతే చేసిస్తారు?
ఏ అలాంటిది ఏం లేదు, చేసేసాను.
Okay okay.
ఇంకా మీకు అందులో ఇంకా స్పెషల్గా చిన్నపిల్లలకు కావాలంటే ఐస్ క్రీమ్ కౌంటర్లు కానీ, ఫ్రూట్ కౌంటర్లు కానీ వా మీ తరపు నుంచి చేసుకుంటా అంటే ఫోన్ చేసి కూడా మాట్లాడిస్తాం అట్లా.
అచ్చా, మీరు వేరే వాళ్ళతోటి. అచ్చా, అంటే ప్రతి ఒక్క ఆర్డర్ పట్టుకుంటారు అన్నమాట, చిన్న పెద్దలు ఏం లేవు.
అవును, ఏం లేదు.
ఇప్పుడు అవి కాకుండా స్పెషల్గా ఎక్కడైనా ఫ్రూట్స్ కౌంటర్, పాన్ కౌంటర్ అట్లాంటివి కూడా పెడతారా?
అవును, మ్యారేజ్లలో ఫ్రూట్ కౌంటర్
అంటే మీరు క్యాటరింగ్ చేయరు కదా, ఎట్లా పెడతారు?
అంటే ఇప్పుడు మనం తీసుకునేది ప్యాకేజీ కదా మొత్తం.
ప్యాకేజ్ కాకుండా
ప్యాకేజ్ ప్యాకేజ్ కాకుండా మొత్తం క్యాటరింగ్గా మన సైడ్ నుంచి మొత్తం మేమే పిలుచుకుంటాం అట్లా. మీకేం
మీరు క్యాటరింగ్ కాకుండా వాళ్ళు పెట్టుకోవాలనుకుంటే ఎట్లా పెట్టిస్తారా?
వాళ్ళు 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 పెట్టుకోవాలంటే కూడా పెట్టిస్తాం.
Okay
fruit counter, pan counter, తర్వాత మనకు ఐస్ క్రీమ్ కౌంటర్ ఇలాంటివి, చిన్నపిల్లలకు పాప్కార్న్ ఇలాంటివి బయట నుంచి తెప్పిస్తాం.
okay okay right. Okay Chakradhar గారు, మీరు ఇంతసేపు మా ఈ బిఎన్ఎస్ టీవీ స్టూడియోకి వచ్చి మంచి టైంను ఇచ్చి మంచి ఇంటర్వ్యూని ఇచ్చిండ్లు. ఇదే విధంగా మనం అందరం చక్రధర్ గారికి మంచి సపోర్ట్ ఇచ్చి అతను చేసే వంటకాలు మంచి మంచి వంటకాలను తింటూ మన పెళ్ళిళ్ళను ఇంకా అందం తీసుకొచ్చే విధంగా చేద్దామని కోరుతూ నమస్తే, సెలవు, నమస్కారం. అయితే మిత్రులారా, ఇప్పుడు చూసిండ్రు కదా మన చక్రధర్ పటేల్ గారు మంచి మంచి వంటలు చేస్తూ నిర్మల్ జిల్లాలో మంచి పేరు సంపాదిస్తున్నాడు. అంతేకాకుండా మీ ఫంక్షన్స్కు కానీ అదేవిధంగా మీరు పెళ్ళిళ్ళు చేసినప్పుడు, రిసెప్షన్స్ చేసినప్పుడు ఖచ్చితంగా చక్రధర్కు పిలవండి. మంచి వంట చేసి మీ చుట్టాలకు అందరికీ కడుపు నిండా అన్నం పెట్టి మీ అందరికీ మీ అందరిలో ఒక మంచి పేరును సంపాదిస్తాడు, సాధిస్తాడు. అదేవిధంగా మీకు చాలా తక్కువ రేట్లో, అదేవిధంగా మీరు ఎప్పుడు పిలిచినా కూడా ఏ వంట చేసి ఏమన్నా కూడా చేయడానికి మన చక్రధర్ మనతో ఉన్నారు. ఒకసారి చక్రధర్ గారు పూర్తిగా మీ కాంటాక్ట్ నెంబరు, మీ డీటెయిల్స్ ఒకసారి అడ్రస్ చెప్పండి.
అచ్చా, అడ్రస్ వచ్చేసి Priyadarshi Nagar, Nirmal, Sai Sudha hotel. Contact number double seven zero two one six seven one four two.
Okay, ధన్యవాదాలు.